నిన్న పోలీసులు తన స్వగ్రామంలో అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి నాయకుడిని అరెస్ట్ చేశారు. అరెస్టు చేసినటువంటి వ్యక్తి మీద ఏమైనా కేసులుంటే ఆ కేసులు నమోదు చేసి చట్టపరంగా ఇవాళ కోర్టుకు అప్పగించమని చెప్పి మేము నిన్నటి నుంచి ఆందోళన చేస్తున్నాం. ఎందుకు కోర్టుకి అప్పగించలేదని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని, పోలీసుల్ని, రాజ్యాన్ని ప్రశ్నిస్తున్నాం. అలాగే కోర్టుకు అప్పగించడం లేట్ అయితే కనీసం మీడియా ముందైనా ఎందుకు ప్రకటించలేదని చెప్పి మేము అడుగుతున్నాం. దీనికి సమాధానం అనేటువంటి లేదు. మేము పోలీస్ అధికారులను, ఎస్పీ గారిని కలవటేందుకు ప్రయత్నించాం, మాకు అవకాశం కల్పించలేదు. ఇల్లెందు డిఎస్పీ గారిని కలవటేందుకు ప్రయత్నించాం, అయినా అవకాశం కల్పించలేదు. ఇల్లెందు సిఐ గారిని కలిపి కలవటం అనేటువంటి జరిగింది. ఇల్లెందు సిఐ గారు అరెస్ట్ చేశామనేటువంటి చెప్తున్నారు, కానీ ఎందుకు బహిరంగంగా ప్రకటన చేయటం లేదనేటువంటి మేము అడిగేటువంటిది. ఈరోజు కొత్తగూడెం ఓఎస్డి ఆఫీసులో రమేష్ని పెట్టి చిత్రహింసలకి గురి చేస్తూ ఇబ్బందులు పెడుతున్నట్టుగా మాకు.